రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల శ్రీధర్బాబుకు అరుదైన గౌరవం దక్కింది లైఫ్ సైన్స్ రంగంలో ఏసియా పసిఫిక్ ప్రాంతంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పరిగణించే ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదులో కీలక ఉపన్యాసం చేసే అవకాశం లభించింది ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియా లైఫ్ సైన్సెస్ అత్యున్నత నిర్ణాయక సంస్థ విక్టోరియా రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త నిర్వహణలో మెల్బోర్న్లో జరగనున్న ఈ ప్రతిష్టాత్మక సదస్సులో భారత్ నుంచి ప్రసంగించే అవకాశం ఆయనకు మాత్రమే దక్కింది రెండేళ్లలో తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగం సాధించిన పురోగతి భవిష్యత్తు ప్రణాళికలు అవకాశాలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఉన్నటువంటి అనుకూలతలపై ఆయన ప్రసంగించనున్నారు ఆస్ట్రేలియా జనరల్ హిల్లరీ మెగాకీచ్ బుధవారం మంత్రి శ్రీధర్బాబును ప్రత్యేకంగా కలిసి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి మార్గ నిర్దేశంలో గ్లోబల్ ఫార్మా బయోటెక్నాలజీ మెడిటెక్ ఆవిష్కరణ హబ్గా తెలంగాణను తీర్చిదిద్దేందుకు మంత్రి శ్రీధర్బాబు చేస్తున్న కృషిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు ఆస్ట్రేలియా తెలంగాణ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని మంత్రి శ్రీధర్బాబు ఈ సందర్భంగా పేర్కొన్నారు